ఇక venkaiah Naidu Chiranjeevuలకు పద్మ విభూషణ్ మొత్తంగా ఐదుగురికి రెండో అత్యున్నత పౌర పురస్కారం, పదిహేడు మందికి పద్మ విభూషణ్, నూట పది మందికి పద్మశ్రీ, నూట ముప్పై రెండులో తెలుగువారు ఎనిమిది మంది ఉన్నారట. ఇక యువకుడిగా రాజకీయాల్లో ప్రవేశించి నేటి నుంచి గ్రామాలు, రైతులు, మహిళలు, యువత సాధికారత కోసం నిరంతరం కృషి చేస్తున్న బాధ్యతగా పురస్కారం మరింత పెంచిందంటూ ఆత్మ నిర్భర నవభారత నిర్మాణం కోసం ప్రజలతో కలిసి ఆ దిశగా పనిచేస్తున్నట్టు హామీ ఇస్తున్నటువంటి venkaiah Naiduకు ఆ ప్రధానమైనటువంటి పద్మ విభూషణ్ రావడం జరిగింది. అదేవిధంగా సినీ నటుడు మెగాస్టార్ chiranjeevi కూడా పద్మ విభూషణ్ రావడం జరిగింది. మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు venkaiah Naidu, ప్రముఖ సినీ నటుడు కొణిదెల Chiranjeeviలకు రెండో అత్యున్నత పౌర పురస్కారం పద్మ విభూషణ్ వరించింది. వీరితో పాటు కళారంగం నుంచి నృత్యకారిణి, సీనియర్ నటీమణి అయినటువంటి వైజయంతి తిమాల బాలి, ప్రముఖ ప్రజానాట్య మండలి కళాకారిణి పద్మ సుబ్రహ్మణ్యంలకు ఈ అత్యున్నత పురస్కారానికి ఎంపిక చేసింది. బీహార్కు చెందిన సులభ్ శౌచాలయ సృష్టికర్త అయినటువంటి బింజల్ శర్మకు సామాజిక సేవా విభాగంలో మరణానంతరం పద్మ విభూషణ్ ప్రకటించింది. ఈ రెండు వివిధ రంగాలలో చెందినటువంటి మొత్తం నూట ముప్పై రెండు మందికి కేంద్ర ప్రభుత్వం పద్మ పురస్కారాలు ప్రకటించింది. కళ, సామాజిక సేవ, ప్రజా వ్యవహారాల, శాస్త్ర సాంకేతిక, ఇంజనీరింగ్, వాణిజ్య పరిశ్రమల, వైద్య, సాహిత్య, విద్య, క్రీడలు, ప్రజాసేవ రంగాల్లో విశిష్ట సేవలు అందించినటువంటి వారికి పౌర పురస్కారాలకు ఎంపిక చేసినటువంటి గౌరవిస్తుంది. అసాధారణమైనటువంటి విశిష్ట సేవలు చేసేవారికి పద్మ విభూషణ్, ఉన్నత స్థాయి విశిష్ట సేవలు అందించినటువంటి వారికి పద్మభూషణ్, విశిష్ట సేవలు అందించిన వారికి పద్మశ్రీ అవార్డులను అందిస్తుంది ప్రతి సంవత్సరం. ఈ సందర్భంగా తెలుగు వారికి ఆ ఈ పద్మశ్రీ పురస్కారాలు ఎంపికైనటువంటి వారు ముప్పై రెండు మంది కూడా ఉన్నారు. ఆ వారికి కూడా ఘనమైనటువంటి ఈ రోజు అందించనున్నారు. రిపబ్లిక్ డే సందర్భంగా పద్మ విభూషణ్ అభినందనలకు చాలా సంతోషంగా ఉంది. నా తల్లి కడుపున పుట్టకపోయినా నన్ను సొంత మనిషిగా, అన్నయ్యగా, బిడ్డగా భావించే కోట్ల మంది ఆశీస్సులు నా సినీ కుటుంబ అండదండలు, నీడలా వెన్నంటి నడిచే లక్షల మంది అభిమానులు ప్రేమ అనురాగాల వల్లే ఈ రోజు ఈ స్థాయికి ఉన్నానంటూ నాకు దక్కిన ఈ గౌరవం వాళ్ళదే అంటూ chiranjeevi కూడా భావోద్వేగమైనటువంటి ప్రకటన చేసినటువంటి వార్తను మనం చూడొచ్చు. పద్మ విభూషణ్ గా ప్రధానంగా రాజకీయవేత్తల్లో venkaiah Naiduకు ఈ అరుదైన గౌరవం దక్కింది. ఇక మెగాస్టార్ chiranjeevi కూడా ఈ గౌరవం దక్కినటువంటి వార్తను మనం ప్రధానంగా చూడొచ్చు.